వాస్తవాలు లైవ్ టీవీ సోదరులకు నమస్కారం. నేను ఈ ఛానల్ ద్వారా ముఖ్యంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి నాయకులకు, కార్యకర్తలకు ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఈ పార్లమెంట్ ఎన్నికల సమరాంగణంలో మన నియోజకవర్గంలో దాదాపు పది రోజుల నుంచి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా వందనం. ముఖ్యంగా ఈరోజు నియోజకవర్గంలో మనమందరము ప్రతి గ్రామంలో తిరుగుతూ ఉంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు ఒక్కటి కూడా అమలు కాకుండా కరెంటు సమస్యలు అనుకోండి, రైతుల సమస్యలు అనుకోండి, రైతులు పంటలు పండించిన కొనుగోలు విషయంలో అనుకోండి, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల విషయంలో అనుకోండి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా బాధపడుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది వాస్తవమైన మాట. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలలో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై అబద్ధాలలో ఒక్కటి కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు గ్రామాలలో మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ముఖ్యంగా ప్రధాన ప్రధానమైనటువంటిది రైతు రుణమాఫీ, అలాగే రైతు బంధు విషయంలో కానీ, మరియు ప్రతి ఒంటరి మహిళలకు ప్రతి మహిళకు నెలకు ఇచ్చే విషయంలో కానీ, అలాగే రైతు బీమా విషయంలో కానీ, కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ, పేద మహిళలకు ఇచ్చే గ్యాస్ సిలిండర్ల విషయంలో కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల అబద్ధాల హామీలు ఒక్కటి కూడా ఈరోజు నెరవేరలేదు. కాబట్టి మనం ఎక్కడ ప్రచారం చేస్తా ఉన్నా మనందరికీ స్పష్టంగా కళ్ళ కనబడుతూ ఉంది. ప్రతి పేదవాని నోట్లో ఈ రోజు అన్నం పెట్టేటటువంటి దేవుడు కేసీఆర్ను మరిచి మోసపోయినామనేటటువంటి ఒక బాధ ఈ రోజు ప్రతి పేదవాని గుండెల్లో ఉంది, ప్రతి రైతు గుండెల్లో ఉంది, ప్రతి మహిళ గుండెల్లో ఉంది. కాబట్టి నేను ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకు, నాయకులకు ఈ రోజు కాంగ్రెస్ పట్ల ఈ ఐదు నెలల్లో వచ్చినటువంటి తీవ్రమైన వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ వ్యతిరేకత అనేటటువంటి మంత్రాంగము మనకు అనుకూలంగా మలుచుకోవాలంటే మనము మన యంత్రాంగము కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఎన్నికల సమరాంగణంలో ప్రతి కార్యకర్త ఈ ఐదు రోజులు పూర్తి సమయం ఇచ్చి ప్రతి ఇంటిని, ప్రతి గడపను, ప్రతి మనిషిని తట్టి లేపి వాళ్ళు చేసినటువంటి అభి అభి అబద్ధపు ప్రచారాల వల్ల పేదవానికి ఎంత నష్టమైందో వివరించి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి అయినటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని ప్రతి ఓటర్ను కోరి వాళ్ళ ఓటు వేసే వరకు వాళ్ళ ఎంబడి ఉండి తప్పకుండా మనమందరము ఈ విషయంలో కృషి చేస్తే తప్పకుండా మక్తల్ నియోజకవర్గంలో భారత రాష్ట్ర సమితి అత్యధికమైన ఓట్లు వస్తాయనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఇంత పెద్ద మండు టెండలో ప్రతి గ్రామంలో కష్టపడుతున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఈ ఐదు రోజులు కూడా మనం పూర్తి స్థాయిలో కృషి చేసి మన పార్టీని ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ వచ్చేటట్లు కృషి చేయాలని ప్రతి కార్యకర్తను నేను వేడుకుంటున్నాను.